రహమాన్ రహీం. పరమదయామయుడైన దైవం నామంతో సోదరులారా, మీతో 2 నిమిషాల కార్యక్రమానికి అందరికీ కూడా స్వాగతం. ఈ రోజున కూడా ఒక అతి ముఖ్యమైనటువంటి వాక్యాన్ని నేను మీకు వినిపిస్తాను. నరకాన్ని గురించి దైవం తెలియజేస్తున్నాడు. ఏమండి, స్వర్గ నరకాలు ఉన్నాయా? మరణానంతర జీవితం ఉన్నదా? పరలోకం ఉన్నదా? ఇవన్నీ విశ్వాసాలు. ఎందుకంటే కొన్ని మనము కంటితో చూడలేము, కానీ దాన్ని మనం నమ్ముతాము, విశ్వసిస్తాము. అలాగే దైవము, పరలోకము, తీర్పు దినము, స్వర్గ నరకాలు ఇవన్నీ కూడా విశ్వాసంలో ఒక భాగాలు. ఏమండి, గుడ్డి విశ్వాసాలు కావు ఇవి. ఎందుకంటే మనము ప్రతి సందర్భంలో ఒక మాట చెప్తూ ఉంటాం. ఎవరైనా ఏదైనా మనకు అన్యాయం చేసినప్పుడు సరే పైన దైవం చూస్తున్నాడు అని చెప్తాం. అదేవిధంగా మనం చేసినటువంటి సత్కార్యాలు దానికి సంబంధించిన ప్రతిఫలాన్ని ఇక్కడ మనం పొందలేము. పొందిన చాలా కొద్దిగా ఉంటుంది. ఎందుకంటే లిప్తపాటు జీవితం అన్నది ఈ మధ్యన మనం చూస్తున్నాము. చావు అంటే, మరణం అంటే ఎంత తేలిగ్గా ఉంటుందా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. మాట్లాడుతూ మాట్లాడుతూ హార్ట్ అటాక్తో పోతున్నటువంటి వాళ్ళని మనం చూస్తున్నాం. ప్రతిరోజు కూడా పేపర్లో వస్తుంది. జిమ్లో ఎక్సర్సైజ్ చేస్తున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు. మరణం ఎంత తేలిగ్గా ఉంటుందో, అంత లిప్తపాటు, అంత క్షణభంగురం అయిపోయింది జీవితం అనేది. కాబట్టి ఈ జీవితంలో మనం చేసినటువంటి సత్కార్యాలకు ప్రతిఫలాన్ని మనం అనుభవించలేము. అందుకనే మరొక జీవితం ఉండాలి, శాశ్వతంగా ఉండాలి ఆ జీవితం. మనం చేసినటువంటి పనులు అది మంచివైతే దానికి సంబంధించినటువంటి ప్రతిఫలము, చెడ్డవైతే దానికి సంబంధించినటువంటి శిక్ష తప్పనిసరిగా అనుభవించి మరొక రోజు మరొక ఆ లోకం ఉండాలి, దాన్ని పరలోకం అంటాం. ఏమండి, సరే దాన్ని నమ్మనటువంటి వాళ్ళు అది వదిలిపెట్టేయండి. సుమారు చాలామంది పరలోకాన్ని గురించి, తీర్పు దినాన్ని గురించి నమ్మేవాళ్లే ఉంటారు. సోదర మహాశయులారా, దైవం తెలియజేసే విషయం ఏంటంటే, తలబిరుసుతనం కలవారి యొక్క నివాసము అతి చెడ్డ నివాసము, అది నరకము. అందులో వారు కాల్చబడుతూ ఉంటారు, బహుచెడ్డ నివాసము. మరి వారు సలసలా మరిగే నీటిని, చీము నెత్తురు లాంటి ఇతర పానీయాలను వారు త్రాగడానికి ఇవ్వబడతారు. మహాశయులారా, నరకం యొక్క విశ్లేషణ గురించి దైవం తెలియజేస్తున్నాడు. ఎందుకు భయపడుతున్నాడు నరకాన్ని గురించి చెప్తూ, అక్కడ లభించే ఆ భయంకరమైనటువంటి శిక్షణ గురించి దైవము ఎందుకు భయపడుతున్నాడు అంటే, రాబోయే ఆ పరిణామం ఏదైతే ఉందో దాని నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోండి. ఆ తర్వాత ఏమీ కూడా ఎవరు కూడా చేసేది ఉండదు. ఎవరు కూడా సొంత తల్లిదండ్రులు, భార్య బిడ్డలు కూడా తోడు రానటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. కాబట్టి అది జాగ్రత్త అని చెప్పేసి దైవం దాన్ని భయపెడుతున్నాడు. దాన్ని జ్ఞాపకం తెచ్చి భయపెట్టి మనలను ఒక సన్మార్గంలో, సక్రమ మార్గంలో, మరి దుష్ట మార్గం నుండి బయటకు తీసి సన్మార్గంలో మంచి మార్గం నడిపించడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. అందుకని ఆయన ప్రవక్తలను, గ్రంథాలను పంపించింది. మహాశిలారా, సర్వే జన సుఖినో భవంతు. Thank you.